స్వస్తి శ్రీ చాంద్రమానవశాత్ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం ఏకాదశి ఆశ్లేష నక్షత్రం మంగళవారం. తేదీ 8వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం మంగళవారం నాడు ఒక అద్భుతమైన పర్వదినం. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రం అవుతుంది సర్పరాజములకు ప్రీతికరమైనటువంటిది. అంతేకాకుండా మంగళవారం అవుతుంది సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరమైనటువంటిది. ఏకాదశి అవుతుంది స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి వారికి ప్రీతికరమైన రోజు. కాబట్టి అద్భుతమైన పరిహారములు, ఏ చిన్న మంచి కార్యం చేసినా ఎక్కువ ఫలితం వస్తుంది. ముఖ్యంగా మీకు జాతకరీత్యా కాలసర్పదోషం ఉండేటువంటి వారు ఆ రోజు తప్పకుండా సర్పరాజములకు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేయడం వల్ల సత్సంతానము కలగడమే కాకుండా ఉన్నటువంటి దోషములన్నీ కూడా పోతాయి. అలాగే విష్ణుమూర్తి వారి ప్రీతిగా కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలను చేయడం వలన ఆ స్థితికారకుడైన విష్ణుమూర్తి వారి యొక్క అనుగ్రహం మీ మీద కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేయడం వలన వారి యొక్క అనుగ్రహం మీ మీద, భక్తుల మీద తప్పకుండా ఉంటుంది. కాబట్టి మర్చిపోకండి భక్తులారా, ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని మర్చిపోకండి, గుర్తుంచుకోండి. తేదీ అవుతోంది 8వ తేదీ, వారం మంగళవారం, 2025వ సంవత్సరం. సరేనా? శుభం.